గడిచిన వారంలో గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పండుగలు జరుపుకున్నాం. రాబోయే ఆదివారానికి మరలా క్రొత్త నిబంధన సంఘంగా బల్లకు సిద్ధపడుచున్నాం. ఆదిమ సంఘంలో దేవుడైనటువంటి క్రీస్తు మరణించిన తర్వాత ఆదిమ సంఘం మాత్రం పెంతెకోస్తు పండుగకు వారు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు చూడండి, పస్కా పండుగ అయిపోయిన తర్వాత వారు పెంతెకోస్తు పండుగ దినాన 125 మంది మేడగదిలో ప్రార్థన చేస్తుండగా వారి మీదికి దేవుని యొక్క ఆత్మ దిగివచ్చింది. హల్లెలూయా. క్రీస్తు చనిపోయిన తర్వాత వారు దేనికోసం సిద్ధపడ్డారంటే పరిశుద్ధాత్మ కోసం సిద్ధపడ్డారు. క్రీస్తు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20 వచనంలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. క్రీస్తు మృతుల నుండి ప్రథమ ఫలము, ఇది ప్రథమ ఫలముల పండగకు సూచన. క్రీస్తు పునరుత్థానుడైన పస్కా బలిగా అర్పించబడినటువంటి సర్వోన్నతుని దేవుని కుమారుడైన క్రీస్తు బలిగా అర్పించబడి ప్రథమ ఫలముల పండగ సూచనగా దేవుని కుమారుడు మరణం యొక్క ముళ్ళును విరిచి ప్రథమ ఫలముల పండగ సూచనగా ప్రథముడిగా, అసలు ప్రపంచంలో ఇప్పటివరకు మరణాన్ని జయించిన వారు ఎవ్వరు లేరండి. ఆయనే మృతుల నుండి ప్రథమ ఫలముగా మరణాన్ని జయించి లేచి ప్రథముడుగా నిలిచి ఉన్నాడు. క్రీస్తు ప్రథమ ఫలముగా ఏ విధంగా మరణాన్ని జయించి ఉన్నాడో ఈ దినాన క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనం కూడా వింటూనే ఉన్నాం. ఏమని వింటున్నామంటే అయ్యగారు చెప్తున్నాడు, ఆత్మ ఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఇవన్నీ ఉన్నాయి. మరి విశ్వాసులైన మనము దేవుడు యెషయా గ్రంథంలో ఏమన్నాడంటే, మీరు దేవుని యొక్క తోటలో నాటబడినటువంటి చెట్లై ఉన్నారు. ఎవరు మనమంతా? చెట్లం. నీ పేరేం పేరు? నీతి మస్తకి అనే వృక్షం. మరి నీలో యేసుక్రీస్తు ప్రథమ ఫలముగా మరణం నుండి లేపబడితే ఆ ఫలము మనలో ఫలిస్తుందా?
దేవుడు దైవజనుడి ద్వారా ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే ఆ మాటలలో ఉన్నటువంటి ఆ యొక్క లోతైన అనుభవం. యోహాను సువార్త 13వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట మాట్లాడాడు. రేపటి దినము శుక్రవారం రోజున, శుక్రవారం రాత్రి జరగబోయే సన్నివేశాలు ఏమన్నాడంటే, మీలో గొప్పవాడైన వాడు తన శిష్యులకు పరిచర్య చేయాలి అన్న యేసుక్రీస్తు సాదృశ్యంగా ఆ శిష్యుల కాళ్ళు కడుగుతున్నప్పుడు అయ్యగారు ఆ వర్డ్ తీసుకొని మాట్లాడుతున్నప్పుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధమైనటువంటి చేతులతో శిష్యుల యొక్క కాళ్ళను తాకుతున్నప్పుడు నాకు కన్నీళ్ళు ఆగలేదు. అదే ఒక పాటగా నేను రాసుకున్నాను, అదే ఒక పల్లవిగా నేను మలుచుకున్నాను. కనుక మనమందరము దేవుని యొక్క తోటలో ఉన్నటువంటి వృక్షాలము. ఈ దినాన నా యొక్క సన్నివేశం ఏంటంటే, సందేశం ఏంటంటే, ఫలము దేవుడిచ్చే ఫలము అది చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. వరము అది ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు ప్రవచించే వరం ఉంటే అది ఇతరుల కోసం వాడబడాలి. నువ్వు దయ్యాలను వెళ్ళగొట్టే వరం ఉంటే అది ఇతరుల కోసమే. నీకు స్వస్థపరిచే వరం ఉంటే అది ఇతరుల కోసమే, సంఘం కోసము, ఇతరుల యొక్క శ్రేయస్సు కోసం. ఫలము నీలో నిలిచి ఉంటే నీ కోసము, నీ కుటుంబం కోసము, నీ పిల్లల కోసము, సంఘములో ఉన్నటువంటి దీనస్థితిలో ఉన్న బిడ్డలను బలపరచడానికి. హల్లెలూయా. మార్కు సువార్త 11వ అధ్యాయములో యేసు ప్రభు, మనం ఇన్ని రోజులు చదివిన సన్నివేశమే, ఆ బేతనియా బేత్పగే గ్రామానికి వెళ్తున్నప్పుడు అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఫలాన్ని ఎతికినప్పుడు ఫలం లేదు కదా. ఫలం లేనప్పుడు దేవుడు ఎందుకు ఫలం లేదు అని చెప్పేసి ఎప్పుడు కూడా నువ్వు ఫలించలేదని చెప్పేసి ప్రశ్నించలేదు. ఫలం ఎందుకు లేదు నీలో అని ఒకటే అడిగి ఫలాన్ని వెతికిండు. ప్రతి ఒక్కరిలో ఫలం ఉంది. క్రైస్తవ బిడ్డలైన ప్రతి ఒక్కరిలో ఫలం ఉంది. సాక్ష్యం చెప్పే ఫలం ఉంది, పాటలు పాడే ఫలం ఉంది, విశ్వాసాన్ని రుజువుపరిచే ఫలం ఉంది, ప్రార్థించే ఫలం ఉంది, పరిచర్య చేసే ఫలం ఉంది. మందిరానికి వచ్చేది విశ్వాసము ద్వారా, విశ్వాసము కూడా దేవుడు అనుగ్రహించే ఫలమే. కానీ మనం దాన్ని మన క్రియలలో ప్రత్యక్షపరచడం లేదు. వరము అంటే నువ్వు చాలా వృక్షాయుస్సు, దేవుడు ప్రత్యక్షమైతే నీకేం వరం కావాలి నాయన అంటే నా ఆయుష్ను పొడిగించు అని హిజ్కియా ప్రార్థన చేశాడు. కానీ ఫలం ఏం చేసింది తెలుసా? ఏం చేసిందండి? తనను స్వస్థపరిచింది. హల్లెలూయా. ఫలం ఏం చేసింది? స్వస్థతనిచ్చింది. దేవుడు ఏం చేసిండు? ఆయుష్ను పెంచాడు. నీలో ఫలం ఉంటే నువ్వు ఇతరులకు స్వస్థతనిస్తావు.
నీలో ఫలం ఉంటే నువ్వు ఇతరుల యొక్క ఆకలిని తీరుస్తావు. నీలో ఫలం ఉంటే, ప్రేమ అనే ఫలం ఉంటే నువ్వు మత్సరంగా మాట్లాడవు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఉంటుంది, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ప్రేమ మత్సరపడదు, ప్రేమ కోపపడదు, ప్రేమ దీర్ఘశాంతం నిలిచి ఉంటుంది. ప్రేమలో ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. క్రీస్తు యేసును కలిగిన మనస్సు మనం కలిగి ఉండిన బిడ్డలమై క్రీస్తు యేసు యొక్క ప్రేమలో ఫలించినట్లయితే మనము ఇతరుల యొక్క గాయాలను కట్టే బిడ్డలుగా ఉంటాం. హల్లెలూయా. ఇతరుల యొక్క గాయాలను కట్టే బిడ్డలుగా ఉంటాము. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. హల్లెలూయా. మనం ఏ విషయాల్లో ఫలించాలి, ఏ విషయాల్లో ఫలించలేకపోతున్నాం? దేవా, నేను ప్రార్థించాను. నేను 22, 21 సంవత్సరం, 22 సంవత్సరాల మధ్యలో నేను క్యాంపస్లోకి అడుగుపెట్టాను, ట్రైనింగ్ తీసుకున్నాను. ఇక దేవా నన్ను వాడుకోవు, ఇక నేను ఇన్ని రోజులు ప్రార్థన చేస్తాను, నువ్వు స్వయంగా నన్ను పేరు పెట్టి పిలిస్తేనే నేను సేవకు వస్తా, లేకుంటే రాను అని నిర్ణయించుకున్నా. నిర్ణయించుకున్న తర్వాత 22, 23 సంవత్సరంలో ఒకటే ప్రార్థన చేసిన, నువ్వు బిషప్ అయ్య గారి ద్వారా నాకు పరిచర్య లేదు, నేను సేవ చేస్తలేను, బిషప్ అయ్య ద్వారా నువ్వు నన్ను డైరెక్ట్గా పిలిచి నిన్ను పాస్టర్గా చేస్తానంటే నేను నీ సేవ చేస్తాను. నేను ప్రార్థన చేసుకున్నా, నాకు దేవుడికి మధ్య ఒక గట్టి నిబంధన వేసుకున్నా, నువ్వు ఇట్లా చేస్తే నిజంగా నువ్వు నన్ను నాతో ఉన్నట్టు, నువ్వు నాతో నువ్వు ఉన్నట్టు, నన్ను వాడుకున్నట్టు, నన్ను ఇంకా బలంగా లేవనెత్తుతా అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటే 2022 సభలో అయ్యగారు జాన్ బన్ సార్ పిలిచి నిన్ను పాస్టర్గా ఆర్డినేషన్ చేస్తాడంట, నువ్వు ఎక్కడున్నావు అంటే నేను అక్కడ చెత్త కుప్పల దగ్గర తినేసినటువంటి ఇస్తారకులన్నీ పడేస్తున్నప్పుడు అయ్యగారు ఫోన్ చేసినప్పుడు అప్పుడు నాకు బాగా కన్నీళ్ళు వచ్చినాయి. నీలో ఫలం ఉంది కానీ బిడ్డ, నువ్వు ఇతరుల యొక్క ఆకలిని తీర్చలేక నిన్ను నీవు తగ్గించుకొని దూరంగా జీవిస్తున్నావు అని చెప్పేసి నేను ఏడ్చాను. అవును తండ్రి, నేను నీకు దూరంగా ఉన్నాను, నేను ఆకలి తీర్చే బిడ్డగా నేను నిలబడతా, నీ సాక్షిగా నేను నిలబడతా, నేను నీలో ఫలిస్తా. నేను ఎలా ఫలించాలి దేవా అని చెప్పేసినప్పుడు యోహాను సువార్త అదే 15వ అధ్యాయం యోహాను సువార్త 8వ వచనంలో అంటే, మీరు ఫలిస్తేనే నా శిష్యులు అవుతారు. దానికి పై వచనంలో అంటే మీరు వెళ్ళి అని ఉంటుంది. మీరు వెళ్ళి వివిధ ప్రాంతాలకు వెళ్ళి నా సాక్షులుగా ఉండి నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తే, నా శిష్యులుగా మీరు ఫలిస్తే తండ్రి బహుగా ఫలిస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనంలో, మీ ఫలము నిలిచి యుండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాను. హల్లెలూయా. ఫలం నిలిచి ఉండాలండి.
విశ్వాసం అనే ఫలమైన, ప్రేమ అనే ఫలమైన, సాత్వికం అనే ఫలమైన, మంచితనం అనే ఫలమైన, దీర్ఘశాంతం అనే ఫలమైన అది నిలిచి ఉండాలి. నిలిచి ఉండదు, నిలిచి ఉండదు. ఎందుకంటే కొన్ని కొన్ని తుఫానులు, మానవ సంబంధమైన జీవితం ఒక క్షణంలో ఏమవుతుందో కూడా తెలియదు. ఒక్క క్షణంలో మన జీవితంలో, మన కుటుంబంలో ఒక సునామీ వస్తే మనలో ఉన్న మంచితనం అనే ఫలాలు ఏమైతాయమ్మా? రాలిపోతాయి. మనలో ఉన్నటువంటి మంచితనం అనే ఫలాలు ఏమవుతాయంటే రాలిపోతాయి. అప్పుడు కోపం అనే ఫలము మనలో స్టార్ట్ అవుతుంది. ఈ మంచితనం ఎక్కడ పోయింది అంటే దేవుని ప్రేమ, దీర్ఘశాంతము, ఆ ఫలం మనలో మానవ సహజం అది. ఎందుకంటే ప్రతి ఒక్కరము మానవులం కనుక మన ఫలాలు రాలిపోతాయంట. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మీరు చూడండి, కాయలు రాలి, అపోస్తలుడైన యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో, కాయలు రాలి ఫలము లేక 2 మార్లు చచ్చి వేళ్లతో పెల్లగింపబడిన చెట్లగాను. ఒక చెట్టు 2 సార్లు చేస్తాడండి. అపోస్తలుడైన యూదా చెప్తున్నాడు అంటే కాయలు రాలిపోతాయి, కాయలు రాలిపోతాయంట, ఫలాలు లేక. ఈ కాయలు ఎందుకు రాలిపోతాయంటే మనము ఫలభరితమైన జీవితం జీవిస్తాం. మనం సంఘంలోకి వచ్చిందే ఫలభరితమైన జీవితాన్ని జీవించడానికి. ఆయన ఏమంటంటే ప్రతి క్షణము నీరు గట్టి నిన్ను పోషిస్తున్నాను, ప్రతి క్షణము నీరు గట్టి నిన్ను పోషిస్తున్నాను, నీ మీదికి ఎలాంటి ప్రభావం రాకుండా నేను నిన్ను కాపాడుతూనే ఉన్నాను. కనుక నువ్వు ఎక్కడ నిలిచి ఉండాలి అంటే దేవుని యొక్క సంఘంలోనే నిలిచి ఉండాలి, దేవుని యొక్క సన్నిధిలోనే నిలిచి ఉండాలి, దేవుని యొక్క ప్రేమలో నిలిచి ఉండాలి. కనుక ఆత్మఫలమును ఆసక్తితో కోరుకుందాం. ఆదిమ సంఘం ఏం చేసిందంటే పస్కా బలిని ఆచరించింది. యేసుక్రీస్తు ప్రభు మరణించి పునరుత్థానుడై తండ్రి దగ్గరికి వెళ్ళాడు. కానీ వాగ్దానము చేసిన దాని కొరకు మీరు యెరూషలేములోనే నిలిచి ఉండుడి. వాగ్దానం చేసిన దాని కొరకు మనం ఎక్కడ నిలిచిన్నామంటే సంఘం అనే యెరూషలేములో నిలిచిన్నాం. హల్లెలూయా. ఆ సంఘం అనే యెరూషలేములో నిలిచినప్పుడు ఆత్మ మనపైకి దిగి వచ్చినప్పుడు మనము దేవుని యొక్క ఆత్మతో నింపబడి మనం ఫలిస్తాం. మనం ఫలించినప్పుడు ఒక చెట్టు ఒక రాజు యొక్క రోగాన్ని స్వస్థపరిస్తే, ఒక చెట్టు ఒక వ్యక్తికి సింధూర మస్తకి వృక్షం, సింధూర వృక్షం కింద అబ్రహాము, మన పితరుడైన అబ్రహాము కూర్చుంటాడు ఎండవేలప్పుడు. ఆయన సింధూర వృక్షం కింద కూర్చుండి ఆ మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చినటువంటి ఆ దైవజనుల యొక్క రాకడను గుర్తిస్తాడు. మనం ఒకరికి నీడనిచ్చే చెట్లుగా ఉందాం, ఒకరిని స్వస్థపరిచే చెట్లుగా ఉందాం, ఒకరి యొక్క ఆకలిని తీర్చే చెట్లుగా ఉందాం. ఎందుకంటే మన ఫలాలు మనకు తెలియకుండానే రాలిపోతున్నాయి. మన పరిస్థితులు అలా తయారు చేస్తున్నాయి మనకు. మనం అనుకుంటున్నాం కదా, దేవా నా ఫలం నాలో నిలిచి ఉంది అని మనం అనుకుంటున్నాం. కానీ నీ ఫలం నీలో నిలిచి ఉంటే నీ పైన సాతానుడు నీకు తెలియకుండానే రాళ్ళేస్తున్నాడు. నీ మీద ఆ రాళ్ళ ప్రభావము సాతానుడు నీకు తెలియకుండానే నీ మీద, మామూలుగా ఈ లోక సంబంధమైన చెట్టు ఫలిస్తే తెంపడానికి మానవులు ఏ విధంగా ప్రయత్నం చేస్తారో, ఆత్మీయంగా దేవునిలో నువ్వు ఎదుగుతున్నావంటే సాతానుడు ఏదో ఒక విధంగా దేనిలో అయితే నువ్వు ఎదుగుతున్నావో నీలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మ ఫలాలను నీ నుంచి దూరం చేసేంత వరకు నిన్ను వెంబడిస్తూనే ఉంటుంటా అంటాడు. కానీ ఏమంటున్నాడంటే దేవుడు నిన్ను నేను విడవను, ఎడబాయను, నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. కనుక ఫలము నీ ఆత్మీయ జీవితానికి పునాది లాంటిది, వరము సంఘ జీవితానికి పునాది లాంటిది. ఫలాలతో కూడిన జీవితం ఉన్నావా, వరాలతో కూడిన జీవితం ఉన్నావా? వరాన్ని ఆపేక్షించకు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో అంటే ప్రవచనాలు కూడా నిరర్ధకమైతే పోతాయి, కానీ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. నేను మనుష్యుల భాషలతో మాట్లాడతాను, దేవదూతల భాషలతో మాట్లాడతాను, బండను పెకిలించగల విశ్వాసం సైతము నీలో ఉన్నవును, ప్రేమ లేని వాడైతే, ప్రేమ లేని ఫలము లేనిదైతే నీకు వ్యర్థం. కనుక ప్రేమ నీలో ఉంటే నీ కుటుంబాన్ని కట్టుకుంటావు. హల్లెలూయా. సమాధానము నీలో ఉంటే నీ కుటుంబంలో సమాధానంతో కట్టుకుంటావు. మంచితనము నీలో ఉంటే నీ మంచితనాన్ని చూపించి ఇతరులను, నీ మంచితనాన్ని ఇతరులకు చూపించి దేవుని యొక్క మార్గంలోకి నడిపిస్తావు. సాత్వికము నీలో ఉంటే నువ్వు ఇతరులను స్వాధీనపరుచుకుంటావు క్రీస్తులోనికి. మోషే భూలోకం దేవుని ఇండ్లంతటిలో సాత్వికుడవుతే మనం సంఘంలో సాత్వికులుగా ఉందాం, సమాజంలో సాత్వికులుగా ఉందాం, ఒకరిని దేవునిలోకి నడిపించే బిడ్డలుగా ఉందాం. దేవుడు అనుక్షణం, మామూలుగా ఇప్పుడు రెడీమేడ్ మొక్కల మీద చేతులు వేస్తేనే ఇళ్ళలో పోతే కోపం చేస్తుంటారు, నా పర్మిషన్ లేనిది మా చెట్లను ముట్టుకోవద్దు.
మా పర్మిషన్ లేనిది చెట్ల మీద చేతులు కూడా వేయద్దు. అక్కడక్కడ బోర్డు రాసి కూడా పెడతారు, మా పర్మిషన్ లేని మీరు చెట్ల మీద చేతులు వేయద్దంటే, దేవుని పర్మిషన్ లేనిది మన మీద చేతులు వేస్తే దేవుడు ఊరుకుంటాడా? హల్లెలూయా. దేవుడు ఊరుకోడు. కనుక ఫలించిన చెట్ల మీద లోక సంబంధమైనటువంటి శ్రమలు ఏ విధంగా ఉంటాయో క్రైస్తవ బిడ్డలమైన మనలో కూడా మనకు తెలియకుండానే దాడులు చేస్తుంటాం. కానీ మనం ఎక్కడంటే ఆత్మీయంగా ఒక్క రోజు నువ్వు ఆరాధనకు రాక వెనకబడితే చాలా ఎనర్జీ లెవెల్స్ పోడగొట్టుకుంటావు, చాలా ఆత్మీయత పోడగొట్టుకుంటావు అండి. ఎందుకంటే మేము అనుభవించినాం, ఇది అనుభవించినాం. వాస్తవానికి ఈ డయాస్లో ఇక్కడ నిలబడ్డం అంటే దేవుడి సన్నిధానంలో స్వస్థత కోసమో సమాధానం కోసమో దేవుడి దగ్గర రాలేదు. ఎట్టి పరిస్థితులు వచ్చాము తెలుసా? మరణము కంటే భయంకరమైన శ్రమలు వచ్చినాయి తెలుసా? మరణం కంటే సొంత వాళ్ళే హేళన చేసిళ్ళు, అసలు నువ్వు ఇక వేస్ట్ అన్నవారు ఉన్నారు. కానీ ఆ బూడిద లాంటి జీవితాలకు సొగసును అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. బూడిద లాంటి జీవితాలకు సొగసును అనుగ్రహించిన దేవుడు మనకు తన సొగసును ఇస్తాడు, ప్రతి క్షణం సొగసునిస్తాడు. కనుక మన ఆత్మీయ ఫలాలు అవి రాలిపోకూడదు. యూదా పత్రికలో ఏమంటున్నాడంటే, యూదా అపొస్తలుడు యూదా, నీ కాయలు రాలిపోతున్నాయమ్మా, నీ కాయలు రాలిపోతున్నాయి, నీ ఫలాలు ఫలించలేకపోతున్నాము. ఒక్కసారి కాదు, 2 సార్లు చచ్చిన దానివైనావు. 2 సార్లు పెల్లగింపబడి వేళ్ళతో సహా పెల్లగింపబడుచున్నావు నువ్వు. ప్రభువు తెల్లవారుజామున తెల్లవారితే ఆ యొక్క దారి వెంట వెళ్తుంటే పేతురు చూసేమన్నాడు, అయ్యా అది చెట్ల నుంచి మొదలు పెడితే, వేర్లలోంచి మొదలు పెడితే తల వరకు ఎండిపోయిన తండ్రి. ఆల్రెడీ ఒకసారి ప్రభు ఏమన్నాడంటే, నువ్వు ఇక ముందు ఫలించక ఉందుగాక. ఒకసారి ఎండిపోయింది. తెల్లారి చూస్తే ఏమైంది? మొత్తం వేర్లతో సహా పై వరకు కూడా ఎండిపోయింది. ఈ కాలంలో కూడా క్రైస్తవ బిడ్డలు తమ ఫలాలను తమకు తెలియకుండానే కోల్పోతుళ్ళు. సమాధానం యొక్క ఫలం కోల్పోతే, నీ కుటుంబంలో సమాధానం అనే ఫలమును కోల్పోతే సాతానుడు ఒక విధంగా నీ మీద దాడి చేసి నీ ఫలాన్ని దోచుకుంటున్నాడు, నీకు తెలియదు. అదొక సమస్య అనేది నీకు ఆలోచన. సాతానుడు మనిషి రూపకంగా ఒక వ్యక్తి రూపకంగా రాడు, ఒక ఆలోచన రూపకంగా వచ్చి నీలో ఉన్న ఫలాన్ని తను దొంగిలించుకొని పోతాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో ఏమంటాడంటే, జయించువానికి జీవవృక్ష ఫలాన్ని నేను ఇస్తాను.
హల్లెలూయా. జయించేవాడికి జీవవృక్ష ఫలాన్ని ఇస్తాను. మీరు ఎట్లాగూ మంచి చెడ్డలు తిన్న ఫలాన్ని తిన్నారు బిడ్డ, జీవవృక్ష ఫలాన్ని తినలేకపోయారు. మీరు జయించండి, మీ ఫలాలు నిలిచి ఉంటే మనము దేవుని యొక్క పెంతెకోస్తు పండగ దినాన ఆది అపోస్తులు ఏ విధంగా ఆ 120 మంది ఒకటే గదిలో ఏకాత్మతో ఏక మనస్సుతో ప్రార్థన చేసి ఆ యొక్క ఆది అపోస్తుల కాలంలో పరిశుద్ధ ఆత్మను పొంది ఉన్నారు. ఈ దినాన కూడా ఈ కడవరి దినాలు ఉన్న మనము వరాన్ని కాదు, దేవుని యొక్క ఫలాన్ని పొందుదాం. యేసుక్రీస్తు ప్రథమ ఫలముగా మృతుల నుండి ఏ విధంగా లేచి ఉన్నాడో, క్రీస్తు యేసు యొక్క ఫలము మాలో మనలో నిలిచి ఉన్నట్లయితే మనము కూడా ప్రథమ ఫలముగా దేవుని యొక్క స్వరాన్ని విన్నప్పుడే ఆయన యొక్క రాకడలో మనము ఎత్తబడే బిడ్డలుగా ఉంటాం. హల్లెలూయా. కనుక క్రీస్తులో ఫలిస్తాం. ఒకరిని ఆకలి తీర్చే బిడ్డలుగా ఉందాం, ఒకరిని గాయాలు కట్టే బిడ్డలుగా ఉందాం, ఒకరిని ప్రేమించే బిడ్డలుగా ఉందాం. మంచి సమరయుడు ఏ విధంగా ఆ దొంగల చేతిలో కొట్టబడినటువంటి వ్యక్తిని తన గాయాన్ని కట్టి ఉన్నాడో అలా గాయాలు కట్టే బిడ్డలుగా ఉందాం. అలాంటి వారిని సంఘంలోకి ఆహ్వానిస్తాం, దేవుని ప్రేమను చూపిస్తాం. ఎందుకంటే ఈ మధ్యలో ప్రేమ అనేది అది కూడా కమర్షియల్ అయిపోతుంది. ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవుతున్నాయి, చిల్డ్రన్ హోమ్స్ అవుతున్నాయి, అన్ని హోమ్స్ అవుతున్నాయి. లాస్ట్కు దేవుని ప్రేమ కూడా దాన్ని కూడా డబ్బు రూపకంలో కొనుక్కుంటుళ్ళు లోకం. కానీ మనము సంఘం అనే బిడ్డము ఏం చేయాలి? దాన్ని క్రియల రూపంగా చూపిస్తే ఎంతోమంది బిడ్డలను నశించిపోతున్నారు. వాళ్ళని తీసుకెళ్తాం, సంఘంలోకి తీసుకుని వస్తాం, సహవాసంలోకి తీసుకుని వస్తాం, దేవుని యొక్క ప్రేమను వారికి పరిచయం చేద్దాం, వారి గాయాలు కట్టే బిడ్డలుగా ఉందాం. మనం ఏం చేద్దాం? మన ఫలాలు ఏం చేయాలి? నిలిచి ఉండాలి. మన ఫలాలు నిలిచి ఉంటే మనం తినడమే కాదు, మన పిల్లలకు తినబెడతాం, మన పక్క వాళ్ళకి తినబెడతాం, మన కుటుంబస్తులకు తినబెడతాం, వారి గాయాలు కడతాం, వారిని బలపరుస్తాం, వారిని మనతో పాటు దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపరిచే బిడ్డలుగా సిద్ధం చేస్తూ ఉంటాము. కనుక మన ఫలాలు రాలిపోకుండా, దేవా నా ఫలం రాలిపోవద్దు తండ్రి, నేను నీలో అంటుకట్టబడాలి, దేవుని కోసం మహిమకరంగా జీవించాలని తీర్మానం చేసుకుందాం. దేవుని యొక్క రాకడకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు ఇటు వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.